ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కైకేయికి మంధర దుర్బోధ ప్రథమ భాగము. అమ్మా, మా ఆపదను చూచి శ్రీరామచంద్రుడు రాజ్యమును వీడి అడవులకు వెళ్ళునట్లు చేయుము. దానివలన దేవతల కార్యము సిద్ధించును. దేవతల ప్రార్థనలను విని సరస్వతీదేవి మౌనము వహించి, నేను కమలవనమునకు తుషారపాతమును కలిగించు హేమంతరాత్రినైతిని అని తనలో తాను విచారపడెను. విచారగ్రస్త అయిన సరస్వతీదేవిని చూచి దేవతలు మరలా వినయముతో ప్రార్థించిరి. తల్లి, ఇందులో మీకు ఏ దోషమూ అంటదు. ఏలననగా శ్రీ రఘునాథుడు విషాదరహితుడు. మీరు శ్రీరామచంద్రుడి ప్రభావమును ఎరుగుదురు. కర్మవశులైన జీవులు సుఖదుఖములకు లోనగుదురు. కానీ శ్రీ రఘునాథుడు జీవుడు కాడు. కావున దేవతల మేలు కోరి మీరు అయోధ్యకు జనుడు. వారు పదే పదే సరస్వతీమాత పాదములను పట్టుకొని వేడుకొనిరి. ఆమె సంకోచమునకు లోనై ఇట్లు తలపోసెను. దేవతలు మిగుల లఘుబుద్ధులు. వీరి నివాసము గొప్పది, కానీ వీరి కృత్యములు అల్పములైనవి. ఇతరుల ఉన్నతిని చూచి వీరు ఓర్చుకొనలేరు. కానీ మరలా యోచన చేసి వాగ్దేవి ఇట్లనుకొనెను. శ్రీరాముడు అడవికి వెళ్ళుట వలన రాక్షస సంహారము జరుగును. కుశలుడైన కవులు నన్ను ఆహ్వానించెదరు. నేను అందరి నాల్కలపై చేరి శ్రీరాముని చరిత్రమును తెలిపెదను. నా ప్రతిష్ట ఇనుమడించును. సరస్వతీదేవి విధముగా భావించి హర్షముతో అయోధ్యకు తనెను. దుస్సహమైన దుఃఖమును గూర్చునట్టి ఏదో ఒక గ్రహము వచ్చినట్లాయను. భరతుని తల్లి అయిన కైకేయి కడ మందరారు ఒక మందబుద్ధి దాసిగా ఉండెను. సరస్వతీదేవి దాని బుద్ధిని వక్రీకరించి దానిని అపకీర్తి పాలు చేయ సంకల్పించెను. మందర సుందరమైన నగరాలంకారములను చూచి మంగళకర వాద్యగోష్ఠులను విని విశేషమేమిటి అని జనులను అడిగాను. శ్రీరామచంద్రుని యువరాజ పట్టాభిషేక సమాచారమును గూర్చి వినగానే ఆమె హృదయము అసూయతో నిండిపోయెను. ఆ దుర్బుద్ధి మందర నిమ్రజాతికి చెందిన దాసి. తెల్లవారక ముందే ఆ సన్నాహమును వమ్ము చేయుట ఎట్లు అని యోచింపసాగాను.
ఒక కుటిలురాలైన భిల్లస్త్రీ చెట్టు కొమ్మకు వేలాడు తేనె పట్టును దక్కించుకొనుటకై ఆరాటపడునట్లు మందర వగచెను. ఆమె వెక్కి వెక్కి ఏడ్చుచూ భరతుడు తల్లి అయిన కైకేయి కడకు వచ్చెను. నీ విచారమునకు కారణమేమి అని రాణి అడుగగా ఆమె ఏమీయూ పలుకక ఒక పెద్ద నిట్టూర్పోదిలను. స్త్రీలకు సహజమైన రీతిలో ఆమె కన్నీటిని బుటబుటాగార్చెను. కైకేయి నవ్వుచూ అనెను, నీవు వదరుబోతువు. లక్ష్మణుడు నీకేదో గుణపాఠము చెప్పినాడన్న నమ్మకము. అయినను ఆ దుష్టురాలు మందర ఏమీయూ పలుకలేదు. ఒక ఆడతాచు బుసకొట్టుచున్నట్లు దీర్ఘ నిశ్వాసములను మాత్రం విడుచుతుండెను. అప్పుడు రాణి భయపడి పలికెను, ఓసి మందరా, నీవు మాట్లాడవేమి? శ్రీరాముడు, రాజుగారు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు కుశలమే కదా? ఈ మాటలు వినగానే ఆ గూనిదాసి హృదయము పరితపించెను. ఆ దాసి ఇట్లు పలికెను, అమ్మా, ఎవరెందుకు నాకు గుణపాఠము నేర్పాలి? నేను ఎవరికి ఎందుకు బెదరవలను? యువరాజ పదవిని పొందుతున్న రాముడు తప్ప నేడు ఎవ్వరూ సంతోషముతో ఉన్నారు? దేవుడిప్పుడు కౌసల్యకు చాలా అనుకూలుడు. ఆమె గర్వమునకు అవధియే లేకున్నది. నీవే నగరశోభను స్వయంగా ఏల తిలకింపవు? దానిని చూచి నా మనస్సు మిక్కిలి క్షోభపడుతున్నది. నీ కుమారుడు దేశాంతరమున ఉన్నాడు. నీకు ఆ విషయము ఏమాత్రమూ ధ్యాసయే లేదు. నీ భర్త నీ వశములోనే ఉన్నట్లు భ్రమపడుతున్నావు. మెత్తని పరుపు మీద పడుకుని నిద్రించుటయే నీకు మంచిదిగా తోచును. నీ భర్త ఎంతటి కపటియో చతురుడో మాత్రం నీ వెరుగవు. మందర యొక్క ఇచ్చక మాటలు విని ఆమె మనస్సులోని కల్మషమును గ్రహించి కైకేయి ఆమెను మందలించుతూ ఇట్లనెను, చాలించుని అధిక ప్రసంగం. కుటుంబమున తగవులు పెట్టుటలో నీకు నీవే సాటి. మరలా ఇట్లు మాట్లాడినచో నీ నాల్కను చీలికలు చేసెదను. ఒంటికంటివాడు, కుంటివాడు, గూనివాడు వీరు దుష్టులు. అందునా దాసీలైతే ఇంకా దుష్టురాండ్రు అని చెప్పి భరతుడి తల్లి నవ్వాను. మందర, ఇది ఎంతయూ నీ మేలు కోరియే చెప్పినాను. నీ మీద నాకు స్వప్రమన కూడా కోపం ఉండదు. నీవు చెప్పిన విషయము, రామ పట్టాభిషేక విషయము ఎప్పుడు సత్యమగునో అది ఏ శుభభరితము. సోదరులలో పెద్దవాడు రాజ్యమునకు ప్రభువుగుటయు, చిన్నవాడు సేవకుడగుటయు సూర్యవంశపు ఆచారము. శ్రీరాముడు రేపు యువరాజైనచో నీ మనస్సులో ఏ కోరికైనా ఉన్నచో నన్ను అడుగుము, నేను సంతోషముగా తీర్చెదను.
కౌసల్యవలె మమ్మలను అందరినీ రాముడు ప్రేమాదరములతో సమానముగా గౌరవించును. అది ఆయనకు సహజ స్వభావము. అతడు నన్ను అందరికంటేనూ అత్యంత ప్రేమతో చూచును. ఆయనకు నా మీద గల ప్రేమను నేను చాలాసార్లు పరీక్షించి ఉంటిని. విధాత నన్ను చల్లగా దూచి మరలా నాకు మానవ జన్మను ప్రసాదించినచో నాకు శ్రీరాముడు కుమారుడు, సీత కోడలు కావలెను. శ్రీరాముడు నాకు ప్రాణముల కంటేనూ ఎక్కువ ప్రీతిపాత్రుడు. అతనికి రాజ్య పట్టాభిషేకోత్సవము నిన్ను ఎందులకు క్షోభ పెట్టుతున్నది? భరతుని మీద ఒట్టు, నీవు నీ కపట ప్రవర్తనను మాని నిజము చెప్పుము. సంతోషపడవలసిన సమయమున నీవు దుఃఖించుటకు గల కారణమేమి? అప్పుడు మందర పలికెను, నా ఆశలన్నీ ఒకేసారి పూర్తయినవి. నేను చెప్పవలసిన మాటలు ఏవైనా మిగిలి ఉన్నచో వాటిని మరి ఒక నాలుకతో చెప్పవలెను. నా దౌర్భాగ్యమైన తలను ఈ తలను పగులగొట్టుకొనవలెను. మీకు మంచి మాటలు చెప్పినను అవి దుఃఖమునే కలిగించుతున్నవి. అమ్మా నిజమును కప్పి ఉచ్చి అమ్మా నిజమును కప్పిపుచ్చి మాట్లాడే వాళ్లే మీకు ఇష్టులు. నేను చెప్పినది మాత్రం మీకు నచ్చదు. నేటి నుండి నేను కూడా మీ కడ ఇచ్చకపు మాటలనే పలికెదనులేండి. లేనిచో మౌనముగా ఉండెదను. బ్రహ్మ నన్ను కురూపిగా సృష్టించి పరాధీనుడుగా చేసినాడు. ఇందు ఇతరుల దోషము ఏమాత్రమూ లేదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ, నా కర్మ నేను అనుభవించవలసినదే. ఎవరు యువరాజైన నాకేమి? నేను దాసినిగాక రాణిని కాగలనా? శ్రీరాముడు యువరాజైనచో నీవు కౌసల్యాదేవికి దాసివే అగుదువు. రాణిగా ఉందువా? నా స్వభావము కాల్చదగినది. నీకు కలగబోవు హానిని నేను చూడజాలను. అందులకే ఒకటి రెండు మాటలను పలికితిని. నన్ను క్షమింపుము, నాది పొరపాటే. కపటముతో నిండిన ఈ తీయని మాటలను విని నిలకడలేని బుద్ధిగల కైకేయి దేవతల మాయకు వశమై శత్రువైన మంధరను స్నేహితురాలిగా విశ్వసించెను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.